హాయ్ ఫ్రెండ్స్, మా పెద్దమ్మ గారి అబ్బాయి అయితే రాఖీ పౌర్ణమికి ఎప్పుడు కూడా నాకు ఫోన్పే చేస్తాడండి అమౌంట్ అయితే. ఎందుకంటే పెళ్ళిళ్ళు అయ్యాక మనం వెళ్ళి కట్టాలి అన్న అవ్వదు కదా, అందుకని అర్థం చేసుకుని తానే నాకు ఇలాగా అమౌంట్ అయితే వేస్తాడు. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే ఆ అమౌంట్తో నాకు కూడా మెమొరీగా ఉండాలని చెప్పి నేనైతే ఇలా డ్రెస్ బుక్ చేసుకున్నాను మీషోలో. సారీ కానీ డ్రెస్ కానీ తీసుకుంటాను ఎప్పుడు కూడా. ఈసారి అయితే ఈ డ్రెస్ తీసుకున్నాను చూడండి, ఎంత బాగుందంటే అసలు బాగుంటుందా లేదా రిటర్న్ పెట్టేద్దాం లేదంటే అని చెప్పి పెట్టాను. ఫైవ్ ఫార్టీ రూపీస్కి అయితే వచ్చింది నాకు. ఆ రేట్కి అయితే చాలా రీజనబుల్. ఇలా హ్యాండ్కి అయితే లైనింగ్ లేదు, ట్రాన్స్పరెంట్ వచ్చింది. కిందన మొత్తం కూడా చూడండి, మనకి ఫ్రంట్ సైడే కాకుండా బ్యాక్ సైడ్ కూడా మనకి మొత్తం వర్క్ వచ్చింది. లైనింగ్ అయితే పాలిస్టర్ వచ్చింది, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చింది, బ్యాక్ కూడా మొత్తం వర్క్ వచ్చింది. మనం ఇలాంటివి స్టిచ్ చేయాలి అంటే ఫైవ్ హండ్రెడ్ దాకా తీసుకుంటాం కదా, అలాంటిది మనకి ఇది ఫైవ్ ఫార్టీకి వస్తుంది క్లాత్ వర్క్తో సహా. లోపలంతా కూడా ఓవర్లాక్ ఇచ్చేసాడు. లోపల కూడా చూడండి, నేను ఎలా స్టిచ్ చేస్తానో లోడింగ్ పద్ధతిలో ఆ విధంగా స్టిచ్చింగ్ వచ్చింది. దీనివల్ల చాలా కంఫర్ట్గా ఉంటుంది. సూపర్ ప్రోడక్ట్ అని చెప్తాను, కంపల్సరీ మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా బాగుంది ఆ రేట్కి.
వీటి లింక్స్ అయితే మన ఛానల్లో పోస్ట్ అని ఉంటుంది, అక్కడ ఉంటాయి, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనిపిస్తే షేర్ చేయండి.